ట్రంప్ సన్నిహితుడు చార్లీ కిర్క్ హత్య. డొనాల్డ్ ట్రంప్తో చార్లీ కిర్క్ ఫోటో. యూటాలోని ఓ కాలేజీలో మాట్లాడుతుండగా కాల్పులు. తుపాకీ హింసపై ప్రశ్నలకు జవాబిస్తుండగా ఘటన. అనుమా అనుమానంగా ఉన్న వ్యక్తులందరినీ అదుపులోకి తీసుకున్న పోలీసులు. రాజకీయ హత్యగా అభివర్ణించిన యూటా గవర్నర్. చార్లీ కిర్క్ గొప్ప వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. భారతీయులకు వ్యతిరేకంగా పోస్టు. గతంలో భారతీయులకు వ్యతిరేకంగా కిర్క్ పెట్టిన పోస్టు ఇప్పుడు వైరల్గా మారింది. భారత్ నుండి వచ్చే వారికి మరిన్ని వీసాలు అవసరం లేదని అప్పట్లో ఆయన వ్యాఖ్యానించారు. భారత్ నుండి వచ్చే ప్రజలకు అమెరికా మరిన్ని వీసాలు మంజూరు చేయాల్సిన అవసరం లేదు. చట్టపరమైన వలస కారణంగా అమెరికా వర్కర్ల స్థానంలో భారతీయులు చేరిపోయారు. ఇక చాలు, అమెరికా నిండిపోయింది. మన వాళ్లకు తొలి ప్రాధాన్యత ఇద్దాం అని ఈ నెల రెండున ఎక్స్లో కిర్క్ పేర్కొన్నారు. వాణిజ్య ఒప్పందం కొలిక్కి రావాలంటే భారత్కు మరిన్ని వీసాలు మంజూరు చేయాల్సి ఉంటుందని ఫాక్స్ న్యూస్ వ్యాఖ్యాత పెట్టిన పోస్టుకు స్పందనగా కిర్క్ ఈ పోస్టు పెట్టాడు.